నేను నేను పెదనందిపాడు మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్గా ఉన్నాను. అదేవిధంగా స్టేట్ కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నాను. నిన్న జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా మీరు చూశారు. మేడం గారు ఇప్పుడు కూడా మమ్మల్ని పైకి పిలిచి మా అందరూ చెప్పడం జరిగింది. నేను నా వ్యక్తిగత కారణాల వలన కొన్ని నిన్న జరిగిన సంఘటనల వలన నేను రాజీనామా చేస్తున్నాను, కానీ మీరందరూ కూడా రాజీనామా చేయొద్దు, నేను చేస్తున్నాను, మీ అందరూ మీ పదవుల్లో కొనసాగమని చెప్పడం జరిగింది. మేమందరం కూడా మేడం గారు తెలియపరిచాం. ఈ పదవులన్నీ కూడా మీ వలన మీ సహకారంతో మాకు వచ్చాయి, మిమ్మల్ని మీకు లేని పదవులు మాకు అవసరం లేదని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. మేమందరం కూడా మా పెదనందిపాడు మండలం నుంచి మా జడ్పీటీసీ, మా ఎంపీపీలు, మా సర్పంచులు, మా సొసైటీ అధ్యక్షులు, మార్కెట్ యార్డు డైరెక్టర్లు అందరం కూడా మేము రాజీనామా చేసి పత్రాలన్నీ కూడా మేము మేడం గారికి ఇవ్వబోతే మేడం గారు అయితే నాకు వద్దండి, మీరు రిజైన్ చేయొద్దన్నారు. మేమందరం కూడా ఐదుగురు మండల కన్వీనర్లు కూర్చొని వీటిని పార్టీకి చేరవేస్తాము మేము, ఎందుకంటే మేడం గారు లేని పదవులు మాకు వద్దు అనేటువంటి మా భావన. మా మేడం గారు అవసరం లేనప్పుడు మేము కూడా మాకు కూడా పదవులు అవసరం లేదు. మేడం గారు వైఎస్ఆర్సీపీ ఆమె ఎప్పుడు చెప్తారు, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారని చెప్పారు. ఇప్పుడు కూడా అదేవిధంగా చెప్పారు. మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాము, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం తప్పకుండా. కానీ మా మేడం గారికి ఏదైతే నిర్ణయం తీసుకుంటారో మేము ఆమె యొక్క అడుగుజాడలోనే నడుస్తామని, ఆమె తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటామని, అదేవిధంగా మా పదవులందరినీ కూడా మేము రాజీనామా చేసి మేడం గారికి మా మద్దతుని తెలియజేయాలి అనే ఉద్దేశం తప్పితే ఇంకోటి కాదని చెప్పేసి మేము అందరూ తెలియజేస్తా ఉన్నాం.